వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలం ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దేది చదువు ద్వారానే సాధ్యమని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పెద్దేముల్ మండలం చైతన్య నగర్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి కొమరం భీం, చెంచులక్ష్మిల ఫోటోలకు పూలమాలలు వేసి ఆదివాసీల ఆకుపచ్చ జెండాను ఎగురవేశారు. అనంతరం బహుళ ప్రయోజన కమ్యూనిటీ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. సమాజంలో ఉన్నత స్థితికి ఎదగాలంటే చదువు ఒక్కటే మూలమని కలెక్టర్ అన్నారు. చదువు ద్వారా ఎంతటి స్థాయినైనా అధిగమించవచ్చని నిరూపించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను పూర్తిగా తీసుకొని ఆ విద్యను అభ్యసించాలని కలెక్టర్ సూచించారు. ముందు చూపుతోనే రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించి విద్యలో, ఉద్యోగాల్లో అణగారిన ప్రజల ఎదుగుదలకు అంబేద్కర్ కృషి ఎనలేనిదని కలెక్టర్ అన్నారు. బడిడి పిల్లలందరూ పాఠశాలకు వెళ్లే విధంగా తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ తెలిపారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ,
నాన్ ట్రైబల్ పెట్టి ఉన్నారు. డెఫినెట్గా ఎవరు ఈ స్కీమ్ కింద ఎవరు పెట్టున్నాము వారికి కూడా చెంచుల్ని వచ్చినట్టుగా చూసుకుంటాము. ఆ జాబ్స్ కూడా చెంచులు పోయినట్టుగా చూసుకుంటాము. ఇంకా మీ పిల్లలు, మన పిల్లలు, మీ పిల్లలు కాదు మన పిల్లలు ఎంతమంది స్కూల్ బయట ఉంటే ఖచ్చితంగా బడికి చేర్చుకోవాలి, పంపాలి. బడికి బయ బయట ఎవరు పిల్లలు ఉండకూడదు. ఎంతవరకు ఇంతకు ముందు కూడా చెప్పారు, చదువు ఖచ్చితంగా మీరు చేయాలి. ఎక్కడైనా బయట ఉంటే మన టీచర్ సరిగా రాకపోతే మీ అలాగే మన ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మీరు మాకి, నాకి, డిటిడిఓ గారికి వారికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందేటట్టుగా చూడండి. ఇంకా ఒకటి నేను చూసేది ఏంటి అంటే, మనము ఇప్పుడు చాలా వరకు ఈ వృక్షాలు చెట్లు పెడుతున్నాము, కానీ ఆదివాసీకి ఒక కల్పవృక్షం లాగా ఉంటుంది ఒక చెట్టు, అంటే ఇప్ప చెట్టు, మవ్వ చెట్టు అంటాము. దానికి ఒక్కొక్క ఆకలి నుంచి ఒక ట్రంక్ వరకు అది కల్పవృక్షం సమానం. సో చెంచులకి ఒకవేళ ఇప్ప ట్రీ మీకు అవసరం ఉంటే, మవ్వ ట్రీ మీకు అవసరం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా, మన డిఆర్డిఏ ద్వారా మీకు అది అందినట్టుగా చూద్దాం. మీకు ఒకవేళ ఇప్ప చెట్టు, ఎవరికి ఇప్ప చెట్టు కావాలా? ఇప్ప చెట్టు, మవ్వ చెట్లు ఉన్నాయా మీ ఊళ్ళో? ఇంకా పోయినాయా? కొట్టుకున్నావా? కావాలా ఇప్ప చెట్లు? ఖచ్చితంగా ఇప్ప ఇప్ప చెట్లు కూడా మీకు వచ్చినట్టుగా చూద్దాము. నాకు కూడా అది ఒక పసుపు అది మవ్వ పుష్పం వచ్చింది ఇక్కడ భద్రాచలం మేము బాగా తినేది, లడ్డు తయారు చేయించేది. సో ఇప్ప చెట్లు కూడా మీ అందరి పువ్వు, ఇప్ప పువ్వు అంటాము. ఆ ఇప్ప పువ్వు కూడా మీకు ఎవరికి ఉంటే మన పంచాయత్ సెక్రటరీ ఉన్నారా లోకల్?